నా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు కొత్త వీడియో వస్తుంది. Thank you.
So day six we will learn about tenses. So మనకి we have three types of tenses and they are further divided into four sub tenses. So మనకి మళ్ళీ వీటి గురించి మీరు ఇప్పుడు దాకా విని ఉంటారు బాగా విపరీతంగా. మనకి ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి ఇంకా పిహెచ్డి దాకా ఇవి నేర్చుకుంటూనే ఉంటారు, చిరాకు వస్తుంటుంది మనకి. But I will tell it in very simple way. మనకి we have triple R, right? Triple R R movie, famous movie. And here we have triple S. రాజమౌళిది triple RR తీశాడు, నేను త్రిబుల్ ఎస్ తీస్తున్నాను. ఓకే, ఇక్కడ S one, S two, S three మనం టెన్సెస్ అన్నిటినీ ఇక్కడ ఎన్ని టెన్సెస్ ఉన్నాయో ఈ టెన్సెస్ మొత్తాన్ని మనం ఏం చేస్తామంటే only I fitted these all three tenses into three categories. ఒకటి S one, S two, S three, triple S. అంటే ఎస్ వన్ అంటే సిచ్యువేషన్, ఎస్ టూ అంటే స్ట్రక్చర్, ఎస్ త్రీ అంటే సెంటెన్స్. అంటే ఎస్ వన్ అంటే ఏంటంటే ఫస్ట్ మనము ఏ టెన్స్ని తీసుకున్నా ఏ టెన్స్ని తీసుకున్నా first we need to understand the situation where we use that particular tense. ఏ టెన్స్ని తీసుకున్నా కూడా ఆ టెన్స్ని మనము ఎప్పుడు యూజ్ చేస్తాము, సందర్భం ఏంటి, ఏ సందర్భంలో ఏ టెన్స్ని మనం యూజ్ చేస్తామో మనకు క్లియర్గా తెలియాలి. తర్వాత ఆ సందర్భం రిఫ్లెక్ట్ అవ్వటానికి ఇప్పుడు మనం ఒక ఒక సిచ్యువేషన్లో మాట్లాడుతున్నాము. ఆ సిచ్యువేషన్లో మాట్లాడుతున్నాము అంటే ఒక స్ట్రక్చర్ యూజ్ చేస్తేనే ఆ సిచ్యువేషన్ మనకి కరెక్ట్గా మనకి ఇంగ్లీష్లోకి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను ప్రజెంట్ ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఇప్పుడు మాట్లాడే మాటలన్నిటినీ ప్రజెంట్లో మాట్లాడుతున్నాను. ప్రజెంట్లో మాట్లాడటానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ని యూజ్ చేస్తేనే నువ్వు ప్రస్తుతం ప్రస్తుతం గురించి మాట్లాడుతున్నట్టు మీకు అర్థమవుతుంది. అలాగే స్ట్రక్చర్ నేర్చుకున్న తర్వాత ఎస్ త్రీ సెంటెన్సెస్ రాస్తే then it will be very easy to understand what you are speaking. So S one అంటే సిచ్యువేషన్, ఏ సందర్భంలో ఏ టెన్స్ని యూజ్ చేస్తాం. ఎస్ టూ అంటే స్ట్రక్చర్. సో ఆ సందర్భాన్ని రిఫ్లెక్ట్ అవటానికి ఎలాంటిది స్ట్రక్చర్ యూజ్ చేయాలి. అలాగే ఎస్ త్రీ అంటే ఆ స్ట్రక్చర్ని యూజ్ చేసుకొని మనము సెంటెన్సెస్ రాస్తాం. సో ఇప్పుడు సింపుల్ ప్రెజెంట్ టెన్స్ గురించి మాట్లాడుకుందాం.
I will tell you only first four. Remaining four we will discuss in the tomorrow, uh, next class. So first S one ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, సింపుల్ ప్రెజెంట్ టెన్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. Simple present tense simple present టెన్స్ని మనము ఇంగ్లీష్ లాంగ్వేజ్ మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని మనము సెవెంటీ పర్సెంట్ యూజ్ చేస్తాం. చూడండి ఎంత ఉందో దానికి వెయిటేజ్. సెవెంటీ పర్సెంట్ అంతా ఇంగ్లీష్ అంతా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటుంది. అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అని కాదు, మొత్తం ప్రెజెంట్ టెన్స్లో ఉంటుందని అర్థం. ఈ ఆల్ టెన్సెస్ ఎక్కువ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంటుంది. సో ఇక్కడ ఎస్ వన్ ఏంటి, సిచ్యువేషన్ ఏంటి, సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని యూజ్ చేయడానికి మనకు సిచ్యువేషన్ ఏంటి, సందర్భం ఏంటి, ఏ సందర్భంలో సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని యూజ్ చేస్తాం. సో చూద్దాం. ఫస్ట్ సిచ్యువేషన్ ఏంటంటే టు స్పీక్ హ్యాబిచువల్ యాక్షన్స్. మనం అలవాటుగా చేసే పనులన్నిటినీ మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడాలి. అలవాటుగా ఏం చేస్తాము, నాకైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేస్తా. లేచిన వెంటనే I read any text for five minutes, then I go for washing my teeth, then I do all my regular activities. So wait a second. Pavitra, మీ అన్న ఫోన్ చేస్తున్నాడు, ఫోన్ చేయవాడికి. So habitual actions habitual actions అన్నీ ఏంటి, సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడాలి. అలాగే మీకు కొన్ని హ్యాబిచువల్ యాక్షన్స్ ఉంటాయి. ఏంటి, ప్రతి సండే సినిమాకి వెళ్ళటం కానీ, ప్రతి ఈవినింగ్ కాఫీ తాగటం కానీ, ఎర్లీ మార్నింగ్ కాఫీ తాగటం కానీ, లేకపోతే సండే వస్తే చికెన్ వండుకొని తినటం కానీ, లేకపోతే ప్రభాస్ మూవీ ఎప్పుడు రిలీజ్ అయినా వెళ్ళటం కానీ, ఇలాగా కొంతమందికి కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి. హ్యాబిట్స్ అంటే అలవాట్లు. మీ అమ్మగారికి అయితే మీకు వంట చేసి పెట్టడం అలవాటు, మీ అమ్మగారికి అయితే మిమ్మల్ని ఏడిపించకుండా చూసుకోవటం అలవాటు. ఇలాగా ప్రతి పర్సన్కి డిఫరెంట్ హ్యాబిట్స్ ఉంటాయి. సో ఆ హ్యాబిట్స్ అన్నిటినీ మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడాలి. Next, to speak routine and repeated actions. Routines, repeated actions అంటే ఇక్కడ ఏమంటే అర్థం చేసుకోవాలంటే, ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఒక మార్నింగ్ రొటీన్ రొటీన్ ఉంటుంది. వాడు సీఎం కావచ్చు, పిఎం కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, బట్ వాడికి మనకి కామన్గా ఉండే ఏంటంటే పొద్దున్న లేచినామంటే పళ్ళు తోముకోవటం, పొద్దున్న లేచినామంటే ముఖం కడుక్కోవటం, ఎర్లీ మార్నింగ్ ఫేస్ వాష్ చేసుకో, ఇలాగా మనకి వాళ్ళకి మనకి కామన్గా ఉంటాయి రొటీన్. అవి చనిపోయేదాకా ఉంటాయి, మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా. ఫస్ట్ ఫస్ట్ అయితే మనకి మన పేరెంట్స్ చనిపోయిన చివరి రోజుల్లో మనకి ఎవరో ఒకరు సహాయం చేస్తారు. బట్ మనం చేసే కామన్గా ఏంటంటే మనం బట్టలు వేసుకోవటం, మనం వాషి వాషింగ్ చేయటం, పళ్ళు కడుక్కోవటం, మొహం కడుక్కోవటం, ఇలాగా ప్రతి భోజనం చేయటం. సో ఇలాగ ప్రతిదీ పౌడర్ రాసుకోవటం, ఇలాగ ప్రతిదీ స్మీరింగ్ అంటారు. సో ఇలాగ మార్నింగ్ రొటీన్స్ ఉంటాయి. So morning routines, evening routines, day routines ఇలా అందరికీ ఉంటాయి. ఇవి చనిపోయేంత వరకు రిపీటెడ్గా చేస్తాం. సో వాటన్నిటిని మనము సింపుల్ ప్రజెంట్ టెన్స్లో మాట్లాడాలి. అలాగే to speak universal truths and scientific facts. Universal ఫ్యాక్ట్స్ని ట్రూత్స్ని మనం మాట్లాడటానికి సింపుల్ ప్రజెంట్ టెన్స్ని మనం యూజ్ చేస్తాం. అంటే ఇక్కడ యూనివర్సల్ ఫ్యాక్ట్, యూనివర్సల్ ట్రూత్ అంటే ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఒక మాట చెప్తే అది విశ్వసత్యం అయి ఉండాలి. నువ్వు ఒక సెంటెన్స్ చెప్తే అది ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ యాక్సెప్ట్ చేయాలి. అందరూ యాక్సెప్ట్ చేసే మాట ఏంటి? Sun rises in the east, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా తూర్పునే ఉదయిస్తాడు. Sun sets in the west, నువ్వు ఎక్కడికి వెళ్ళినా వెస్ట్లోనే సన్ సెట్ అవుతుంది. చిల్డ్రన్ are innocent, నువ్వు ఏ దేశం వెళ్ళినా కూడా children children are innocent. So ఇలాగా water boils at hundred degree Celsius. There is a sentence in English language, pre preparation prevents poor performance. Pre preparation prevents poor performance. ఈ సెంటెన్స్ అంతా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. అంటే ప్రీ ప్రిపరేషన్, ముందుగా ప్రిపేర్ అయితే ప్రివెంట్స్ ఆపుతుంది. ఏం ఆపుతుంది? Poor performance. Poor performance అంటే తక్కువ స్థాయి సామర్థ్యాన్ని, అదే మీరు తక్కువ లెవెల్ ఆఫ్ పర్ఫార్మెన్స్ని ఆపుతుంది. సో ఇలాగ ప్రతిదీ యూనివర్సల్ ట్రూత్ చాలా ఉంటాయి మనకి. సో అవన్నీ మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడొచ్చు. అలాగే to say and write quotations. మనం కొన్ని కొన్నిసార్లు ఈ మధ్య కొటేషన్స్ ఎవరు పడితే వాళ్ళు రాస్తున్నారు కదా, అందరు రాస్తున్నారు కొటేషన్స్. మరి ఎంతవరకు ఫాలో అవుతున్నారో వాళ్ళని అడగాలి. సో కొటేషన్స్ ఎవరు రాసినా, ఎవరు చదివినా, ఎవరు మాట్లాడినా అవన్నీ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే మాట్లాడతారు. నేను ఎప్పుడో చాలా రోజుల క్రితం ఒక కొటేషన్ రాసుకున్నాను. ఏం కొటేషన్ అంటే, don't don't కూడా కాదు, never never feel fear, never feel fear even if the fear fears you.
ఎన్ఎఫ్లో ఉండే చూడండి. So never feel fear even if the fear fears. భయమే భయపెట్టినా కూడా ఎప్పటికీ భయపడద్దు. ఇది కొటేషన్. ఈ కొటేషన్ నేను అంతా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాశాను. సో ఇలాగా మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్ని మనం ఎన్ని రకాలుగా ఎన్ని ఏ సందర్భంలో యూజ్ చేస్తారంటే ఫోర్ సిచ్యువేషన్స్. ఫస్ట్ మనము అలవాటుగా చేసే పనులన్నింటినీ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాయాలి. అలాగే మనము మార్నింగ్ రొటీన్ రిపీటెడ్ యాక్షన్స్ అన్నీ మనము సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చేయాలి. అలాగే యూనివర్సల్ ట్రూత్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనము or universal truths or scientific facts ఇవన్నీ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడాలి. అలాగే కొటేషన్స్ రాసినా చెప్పినా you have to say that quotation in simple present tense. అది సిచ్యువేషన్. సో సిచ్యువేషన్ అయిపోయింది కదా. స్ట్రక్చర్ స్ట్రక్చర్ ఏంటి? ఫస్ట్ సబ్జెక్ట్, తర్వాత వి వన్, తర్వాత ఆబ్జెక్ట్. అది పాజిటివ్ సెంటెన్స్కి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి వెర్బ్స్ చెప్పాను, త్రీ ఫార్మ్స్ ఆఫ్ వెర్బ్స్ చెప్పాను నేను, three four forms forms of verbs చెప్పాను. ఏంటది? V one, V two, V three, V four. Eat, ate, eaten, eating. So ఈ V one, V two, V three, V four ఉంది కదా, ఇక్కడ వి వన్ యూజ్ చేయాలి. సబ్జెక్టు తర్వాత వి వన్ తర్వాత ఆబ్జెక్ట్. సబ్జెక్ట్ ప్లేస్లో ఏం యూజ్ చేస్తారని నేను చెప్పాను ఆల్రెడీ. ఏం యూజ్ చేస్తాము? నౌన్స్, ప్రొనౌన్స్ యూజ్ చేస్తాం. వెర్బ్ ప్లేస్లో మెయిన్ వెర్బ్ యూజ్ చేస్తాం. ఆబ్జెక్ట్ ప్లేస్లో కూడా సబ్జెక్టు, ఆబ్జెక్ట్ అదే నౌన్స్, ప్రొనౌన్స్ యూజ్ చేస్తాం. ఒకసారి చూద్దాం. ఈ టెన్సెస్ కొంచెం లెంతీ టాపిక్, మనకి ఎక్కువ టైం తీసుకుంటుంది. I respect everyone. So subject I, verb V one respect, everyone object. దీన్నే మనం నెగిటివ్లో రాస్తే ఫస్ట్ నెగిటివ్లో రాస్తే ఏమొస్తుంది? Subject do not. అవి కూడా ఎలాంటి సబ్జెక్ట్స్కి? యు వచ్చినప్పుడు మాత్రమే, వి వచ్చినప్పుడు మాత్రమే, దే వచ్చినప్పుడు మాత్రమే, ఐ వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి స్ట్రక్చర్. వేరే ప్రొనౌన్స్కి వేరే విధంగా వస్తుంది, అది రేపు డిస్కస్ చేద్దాం. So subject do not V one object. I do not respect everyone. So దీన్ని మళ్ళీ మనం క్వశ్చన్ అడగాలి, do I respect everyone? అప్పుడు ఏమొస్తుంది? ఫస్ట్ do, తర్వాత సబ్జెక్ట్, తర్వాత వి వన్, తర్వాత ఆబ్జెక్ట్, చివరిలో క్వశ్చన్ మార్క్. దీన్నే మనము నెగిటివ్ క్వశ్చనింగ్ అడగచ్చు. Do not, first do not, తర్వాత సబ్జెక్ట్, తర్వాత వి వన్, తర్వాత ఆబ్జెక్ట్, చివరిలో క్వశ్చన్ మార్క్. సార్ ఇక్కడ ఇంత ఉంది ఏం సార్, నాకేం అర్థం కావట్లేదని కన్ఫ్యూజ్ అవ్వమాకండి, నేను చాలా సింపుల్గా చెప్తాను ఇప్పుడు.
నెగిటివ్ ముందు వచ్చింది.
ఒక సెంటెన్స్ మనకు తెలిస్తే చాలు. ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న సింపుల్ సెంటెన్స్ చూద్దాం. I I love I love myself, నేను నన్ను ప్రేమిస్తున్నాను. Okay, I don't love myself, నేను నన్ను ప్రేమించను. నెక్స్ట్ I sorry so ఇప్పుడు క్వశ్చన్ అడగాలి. ఈ క్వశ్చన్ అడగాలంటే మనకి డూ అనే ఒక ఎక్స్ట్రా హెల్పింగ్ వెర్బ్ వస్తుంది. Do I love love myself, నేను నన్ను ప్రేమించుకుంటా ప్రేమిస్తాను, question mark.
Love myself.
Okay, don't negative వస్తే నాట్ రావాలి. Don't I love myself, అంతే.
Don't I love myself?
సో ఇలాగ మనము సెంటెన్సెస్ని మనం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో రాస్తాం.
నా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో ఉంచుకోండి. ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు కొత్త వీడియో వస్తుంది. Thank you all for watching.